రిజర్వాయర్ చైర్మన్ గా కనక సత్యనారాయణ ఏకగ్రీవ ఎన్నిక అనకాపల్లి జిల్లాలోని ఏకైక పెద్ద ప్రాజెక్ట్ అయిన తాండవ రిజర్వాయర్ ఎన్నిక ఈ రోజు నర్సీపట్నం తాండవ రిజర్వాయర్ డివిజనల్ ఆఫీస్ నందు నిర్వహించారు ఈ కార్యక్రమానికి ఎలక్షన్ ఆఫీసర్ గా ఏ ప్రేమ స్వరూపరాణి అసిస్టెంట్ ఎలక్షన్ కమిషన్ ఆఫీసర్ గా డి అనురాధ ఎన్నికలు నిర్వహించారు తాండవ రిజర్వాయర్ చైర్మన్ గా కరక సత్యనారాయణ వైస్ చైర్మన్ గా మేడపురెడ్డి జోగుబాబు మాత్రమే నామినేషన్ వేయడంతో కరక సత్యనారాయణ తాండవ చైర్మన్ గా వైస్ చైర్మన్ గా మేడపురెడ్డి జోగుబాబు ఎన్నికైనట్లు ఎలక్షన్ ఆఫీసర్ తెలియజేశారు కౌన్సిలర్ చింతకైన రాజేష్ ఆధ్వర్యంలో ఎలక్షన్ ఆఫీసర్ స్వరూప రారెడ్డి అనురాధ ఏకగ్రీవంగా ఎన్నికైన చైర్మన్ కరక సత్యనారాయణ కు మరియు వైస్ చైర్మన్ మేడుపురెడ్డి జోగిబాబు కు నియామక పత్రాలు అందజేశారు ఈ సందర్భంగా పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు అధికారులు చైర్మన్ వైస్ చైర్మన్ ఘనంగా సన్మానించారు ఈ సందర్భంగా చైర్మన్ కరక సత్యనారాయణ మాట్లాడుతూ తనకు ఈ అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు యనవల రామకృష్ణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు ఎకరాలకు ఎటువంటి ఆటంకం లేకుండా నీరు అందించే బాధ్యత కమిటీ తీసుకుంటుందని అదేవిధంగా ఎత్తిపోతల పథకం ద్వారా రిజర్వాయర్ కు నీరు వచ్చే విధంగా చూస్తానని అన్నారు ఈ కార్యక్రమంలో జయశ్యాం తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు నన్ను తాండవ ప్రాజెక్టు చైర్మన్గా నిర్ణయించినటువంటి గౌరవని స్పీకర్ గారు జయన్ పత్ గారికి అదేవిధంగా మాజీ స్పీకర్ అలాగే ఆర్థిక మాజీ ఆర్థిక మంత్రివర్యుడు జనమల రామకృష్ణ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు అలాగే నన్ను ఎన్నుకున్నట్టు రైతు ప్రతినిధులు ఈ సంఘాలు ఇరవై ఏడు సంఘాల్లో మూడు వందల ఇరవై నాలుగు మంది రైతు ప్రతినిధులు ఉన్నారు వాళ్ళందరి సహకారంతో ప్రాజెక్ట్ని గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసింది ఇరిగేషన్ని మేము ఏం చేస్తామంటే ఈ విషయాలన్నీ కూడా గౌరవ స్పీకర్ గారు అయ్యనపత్రి గారి దృష్టితో పెట్టడం జరిగింది ప్రస్తుతానికి సుమారు రెండు కోట్ల పది లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది ఈ విషయాలన్నీ కూడా నేను చెప్పినటువంటి ప్రతి విషయాన్ని ఇరిగేషన్ మినిస్టర్ ఎమ్మెల్యే రామారాయణ గారి దృష్టిలోకి తీసుకెళ్లడం జరిగింది అదనంగా కూడా గ్రాంట్లు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది ఈ ప్రాజెక్ట్ని అంటే గతంలో కనీసం గేట్లు రిపేర్ కూడా డబ్బులు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నటువంటి ప్రాజెక్ట్ని పునరుద్ధరించి రైతు సోదరులందరికీ కూడా యాభై మూడు వేల ఎకరాలకి పూర్తిగా నీరు అందించినందుకు ప్రయత్నం చేస్తాం రైతు ప్రతినిధుల సహకారంతో అలాగే బీసీ మెంబర్ సహకారంతో కూడా అదేవిధంగా సారు ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళికతోటి వెళ్ళనందుకు ప్రయత్నం చేస్తారు గౌరవ స్పీకర్ గారు లిఫ్ట్ ఇరిగేషన్ సుమారు రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలతో దాండవాకి పోలవరం లెఫ్ట్ కెనాల్ నుంచి నీటిని మళ్లించి మన ఈ దాండవా రైతు సోదరులందరూ కూడా గోదావరి నీటిని కూడా అందించేందుకు తగిన కృషి చేయనందుకు ప్రయత్నం చేయడం జరుగుతుంది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూడా దీనికి అంగీకరించారని చెప్పేసి చెప్పడం జరిగింది ముఖ్యత ఈ రకంగా ఈ ఐదు సంవత్సరాల్లోనూ తాండ్రవా ప్రాజెక్టు రైతులందరికీ కూడా పూర్తిగా నీరు అంటే టైలాండ్ మాకు ఇచ్చినటువంటి సమస్య ఏంటంటే చివరి భూములకి నీరు వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది ఆ రకంగా కాకుండా మొత్తం అందరికీ కూడా రైతు సోదరులందరికీ కూడా నీటిని సమృద్ధిగా అందించినందుకు అధికారుల సహకారంతో అలాగే రైతు ప్రతినిధులు రైతుల సహకారంతో కూడా నీటిని పూర్తిగా అందజేస్తాం తెలియజేస్తూ మరొకసారి అందరికీ కూడా పాత్రికే మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు థ్యాంక్ యూ